నిన్న ఆదినారాయణ రెడ్డి గారు, భూపేష్ రెడ్డి గారు, తర్వాత ఆయన మండల ఇన్ఛార్జీలు, కూటమి లీడర్లు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా మేలు జరుగుతుంది అంటే అందరం కూడా స్వాగతిస్తాం. కానీ ఆయన స్వలాభం కోసము ప్రెస్ మీట్లు పెట్టడం, ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, ఆదినారాయణ రెడ్డి గారు ఫస్ట్ టైం రెండు వేల నాలుగులో ఎమ్మెల్యేగా అయినారు, రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ అయినారు, రెండు వేల పద్నాలుగులో అయినారు, రెండు వేల పదిహేడులో మంత్రిగా కూడా అయినారు. మళ్ళీ మాకు ఒకసారి అవకాశం ఇచ్చినారు ప్రజలు పంతొమ్మిదిలో. తర్వాత మళ్ళీ నిన్న ఇరవై నాలుగులో మళ్ళీ ఆదినారాయణ రెడ్డి గారికి అవకాశం, అంటే దాదాపు రెండు దశాబ్దాలు అవకాశం చిక్కుతుంది. బిజినెస్ జరుగుతుంది అంటే ఎవరైనా కూడా ఇండివిజువల్గా ఒక వ్యాపారం పెట్టుకొని పైకి వస్తారు, కష్టపడతారు, పైకి వస్తారని. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? స్పీడ్గా లూటీ జరుగుతుంది. అందరినీ అనేది కాదు, తాను చూసుకోవాలి. ఎందుకంటే తాను ఏం చేస్తానా కూడా మేము ఎవరం నోరు ఇప్పడం లేదు. ఎందుకంటే అతనికి అవకాశం ఇచ్చినారు ప్రజలు కాబట్టి మేము నోరు ఇప్పలేంలే. కానీ అతను చేసే తప్పుల్ని వైఎస్ఆర్ పార్టీ పైన బురద జల్లుతున్నారు. మీరందరూ చూస్తున్నారు ఈ సంవత్సరంలో జరిగినటన్నీ కూడా. డబ్బు కోసము ఎలా పాకులాడుతున్నారు కూటమి నేతలు అంటే, తెలుగుదేశం లీడర్ వాళ్ళ ఇంట్లోనే, వైఎస్ఆర్ లీడర్ వాళ్ళ ఇంట్లో, తెలుగుదేశం లీడర్ వాళ్ళ ఇంట్లోనే, సారీ బీజేపీ ఎమ్మెల్యే కూడా వాళ్ళ ఇంట్లోనే, ఇద్దరు అబ్బా కొడుకులు, బయట వాళ్ళు ఎవరు లేరు, అంతా వాళ్ళే. ఈ పొద్దు గతంలో మీకు అందరికీ తెలుసు, ఈ వన్ ఇయర్ నుంచి యాష్ ప్లాంట్ పైన జరిగిన గొడవలు, అంటే దివాకర్ రెడ్డి గారితో ఎందుకు గొడవలు జరిగినాయి ప్రజలందరూ చూస్తున్నారు. యాష్ ప్లాంట్ మాకే ఉండాలి, మా కనుసైగల్లో జరగాలి అని. ఎల్ఎన్టీకి అల్ట్రాటెక్ కానీ ఎక్కడికైనా కానీ ఇక్కడ నుంచి యాష్ పోవాలంటే దివాకర్ రెడ్డి వాళ్ళతో గొడవ పన్నారు, ప్రభాకర్ రెడ్డి వాళ్ళతో కంప్లీట్గా పడినాయి. దీని మీద రాష్ట్రంగా మీ మీడియాలోనే అన్ని మీడియాలలో వచ్చింది ఏం జరుగుతుంది అనేది. ఆడైపోయినాక ఇప్పుడు అల్ట్రాటెక్ మళ్ళీ ఇక్కడికి వచ్చింది. తాడిపత్రి అయిపోయినాక ఐసీఎల్ నుంచి అల్ట్రాటెక్ వాళ్ళు కొనుగోలు చేసినారు. ఈ ఎర్రగుంట్ల మండలంలో రెండు అల్ట్రాటెక్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఒక జువారీ సిమెంట్స్ ఉంది, మన తాలూకాలో దాల్మియా సిమెంట్స్ ఒకటి ఉంది, ఆర్టీపీపీ ఒకటి ఉంది, అంటే పరిశ్రమలు ఉన్నాయి. తర్వాత బీచ్ శాండ్ అనేది మన తాలూకాలో ప్రతి మండలంలో ఉంది, ఒక ముద్దనూరు మండలం పెద్ద. ఈ పొద్దు కొత్తగా వచ్చి రెండు వేల ఇరవై నాలుగు వచ్చి మాకు అన్యాయం జరుగుతుంది, మా పార్టీకి ఏమీ లేదు, వైఎస్ఆర్ పార్టీ అని మా పేరు ఎత్తినాడు. ఆయన ఏం తిందన్నా కూడా మేమే మనం సుధీర్ రెడ్డికి వాటా ఉంది, జగన్ రెడ్డి ఇటా అట్లా అన్నారు. దానికి వివరణ ఇస్తాను. ఈ పొద్దు ఐసీఎల్లో ప్యాకింగ్ ప్లాంట్ అనేది ఉన్నాయి. ఇప్పుడు అల్ట్రాటెక్ అంటే లోడింగ్ కాంట్రాక్ట్స్, ఒకటి రమణారెడ్డి గారికి ఉంది, ఒకటి రామసుబ్బారెడ్డి గారికి ఉంది, ఇంకొకటి ఆదినారాయణ రెడ్డి గారికి ఉంది. సుధీర్ రెడ్డికి ఏమైనా ఉందా? వైఎస్ఆర్ పార్టీకి ఏమైనా ఉందా? లేదు. రామసుబ్బారెడ్డి గారికి గతంలో నుంచి ఆయనకు ఉంది.
ఆయన బయట నుంచి వచ్చినాడు. అప్పుడు వాళ్ళ చిన్నాయన గారు లేబర్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఏదో అప్పుడు ఏ ఒప్పందం మీదనో అతనికి ఇచ్చినారు. రమణారెడ్డి గారికి ఇచ్చినారు, మైసూరారెడ్డి కుటుంబం వాళ్ళకి ఇచ్చినారు. దానికి ఒక రీజన్ ఉంది. గతంలో రెండు రోజుల కింద భూపేశ్ రెడ్డి గారు పెట్టి ల్యాండ్ లూజర్లకు న్యాయం జరగాలి, భూములు ఇచ్చిన వాళ్ళకి న్యాయం జరగాలి, పొల్యూషన్ తీసుకునే వాళ్ళకి న్యాయం జరగాలి, బ్లాస్టింగ్ జరిగే వాళ్ళకి న్యాయం జరగాలన్నారు. అంటే మా కుటుంబం రెండు వందల ఎకరాల భూమి ఇచ్చింది ఇక్కడ అందరికీ తెలుసు. ఈ పొద్దు సుధీర్ రెడ్డికి లేదు మైనింగ్ కాంట్రాక్ట్ కూడా. అలాగే నాకు ఒక ట్రాన్స్పోర్ట్ అనేది ఉండేది ఐసీఎల్ చిలంకూరులో, అది ఈ పొద్దు డిపాజిట్ కాదు, మా నాన్న బతికినప్పటి నుంచి ఆ డిపాజిట్ ఉండేది, దాన్ని రివోక్ చేసుకొని నడుపుకుంటాను. అది కూడా వద్దన్నారు. వద్దనుకున్నాక ఏముంది లెబ్బా అని మేము సాలించుకున్నాం. దీంతో సుధీర్ రెడ్డి గారికి సున్నా. జువారి వాళ్ళ చేతిలో ఉన్నాయి కాంట్రాక్ట్లు, ఊరికి ఒక కుటుంబం చేతిలో ఉంది అని మాట్లాడుతున్నారు. భూములు దమ్ కబ్జా చేస్తున్నారు ఫ్యాక్టరీ వాళ్ళు అంటున్నారు.